Triple R సినిమాతో గ్లోబల్ స్టార్ అయిపోయారు ram charan. పైగా శంకర్ లాంటి డైరెక్టర్తో గేమ్ చేంజర్ సినిమా ప్రకటించడంతో ఈ సినిమాపై ram charan నటనపై అంచనాలు ఇంకా పెరిగిపోయాయి. అయితే ఇటీవల శంకర్ తీసిన ఇండియన్ 2 తీవ్రంగా నిరాశపరిచింది. దీంతో గేమ్ చేంజర్ కి కూడా ఏమైనా దెబ్బ పడుతుందేమోనని ఫ్యాన్స్ చాలా టెన్షన్ పడుతున్నారు. పైగా సినిమాను ఈ ఏడాది క్రిస్మస్ కి రిలీజ్ చేస్తామన్నట్లు నిర్మాత దిల్ రాజు హింట్ ఇచ్చారు. అంటే దాదాపు పుష్ప 2తో గేమ్ చేంజర్ ఢీ కొట్టినట్లే. దీంతో ఖచ్చితంగా చరణ్ హిట్ కొట్టాల్సిందేనంటూ మెగా ఫ్యాన్స్ కూడా ప్రెస్టేజ్ గా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి వేళ గేమ్ చేంజర్ పై అంచనాలు అమాంతం పెంచేశారు నటుడు rajeev kanakala. ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో ఆయన నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ గురించి ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. చూసుకో అక్కర్లేదు, భారీ హిట్ శంకర్ తీసిన గేమ్ చేంజర్ పై ఇండియన్ 2 ఫ్లాప్ ప్రభావం ఉంటుందా అని అడిగిన ప్రశ్నకి రాజీవ్ ఇలా సమాధానం ఇచ్చారు. గేమ్ చేంజర్ లో బ్రహ్మాండమైన సన్నివేశాలు ఉన్నాయి. షూటింగ్ సమయంలో చాలా బాగా ఎంజాయ్ చేశాం. ఇండియన్ 2 ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మీద అస్సలు ఉండదు. ఆ కథ వేరు, ఈ కథ వేరు. ఈయన గ్లోబల్ స్టార్, ప్రస్తుతం ఒక రేంజ్ లో ఉన్నారు. ఆయన ఒక నిధి. పద్మనాభ స్వామి ఆలయంలో బయటికి తీసిన మాళిగల్లో ఈయన ఒక మాళిగ కాబట్టి ధనం వస్తూనే ఉంటుంది. గేమ్ చేంజర్ పై మేము చాలా నమ్మకంగా ఉన్నాం. సాంగ్స్ అద్భుతంగా తీశారు. నేను విన్నది అయితే ఒక్కో సాంగ్ 10 కోట్ల రూపాయలు, 12 కోట్లు ఖర్చు అయ్యాయి. అంత భారీగా ఉంటాయి సాంగ్స్. శంకర్ గారి సాంగ్స్ అంటేనే ఆ రిచ్నెస్ ఉంటుంది. అయితే ఇలా చాలా అద్భుతంగా పాటలు తీశారు. ఓ ఫాక్తు కమర్షియల్ బ్రహ్మాండమైన కమర్షియల్ సినిమా బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. అలానే కథలో డ్రామా కూడా ఉంటుంది అంటూ rajeev kanakala అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ కి సూపర్ హై ఇచ్చావన్నా అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమాలో ram charan కి జోడిగా kiara advani నటిస్తుంది. శ్రీకాంత్, ఎస్జే సూర్య, అంజలి వంటి నటీనటులు కీలక పాత్రలో పోషిస్తున్నారు. తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు.